హలో పిల్లలు, రాంబస్ను గురించి గత వీడియోలో నేర్చుకున్నారు కదా. ఈ వీడియోలో రాంబస్కు సంబంధించిన ఒక సిద్ధాంతాన్ని నేర్చుకుందాం. rhombus యొక్క కర్ణాలు పరస్పరం లంబంగా ఉంటూ సమద్విఖండన చేసుకుంటాయి. పటంలో చూస్తున్నట్లుగా చతుర్భుజం ABCD అనేది ఒక rhombus. ఇక్కడ నిరూపించాల్సిన విషయం ఏమిటంటే rhombus యొక్క కర్ణాలు ఒకదానికొకటి లంబ సమద్విఖండన చేసుకుంటాయి అనే విషయాన్ని ప్రూవ్ చేయాలి. అంటే ఏసీ అనేది బీడీకి లంబంగా ఉంటుంది అనే విషయాన్ని ప్రూవ్ చేయాలి. rhombus గురించి మీకు తెలుసు కదా. rhombus అనేది సమాంతర చతుర్భుజానికి మరొక రూపం. ఈ భుజం ఈ భుజానికి సమాంతరంగా ఉంటుంది. అలాగే ఈ రెండు భుజాలు కూడా సమాంతరంగా ఉంటాయి. రాంబస్లో ఎదురెదురు భుజాలు సమాంతరంగా ఉండటమే కాకుండా అన్ని భుజాలు కూడా సమాన పొడవును కలిగి ఉంటాయి. అంటే ఈ భుజం ఈ భుజానికి సమానం, అలాగే ఇది దీనికి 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 కూడా సమానం అవుతుంది. అలాగే సమాంతర చతుర్భుజంలో కర్ణాలు ఎలా ఉంటాయో మీకు తెలుసు. రాంబస్లు అన్నీ కూడా సమాంతర చతుర్భుజాలు అవుతాయని అర్థమైంది కదా. సమాంతర చతుర్భుజంలో కర్ణాలు సమద్విఖండన చేసుకుంటాయి. ఈ విషయం మీకు తెలిసిందే. ఉదాహరణకు ఈ పాయింట్ను ఈగా గుర్తిస్తాను. ఇది మధ్య బిందువు. మనకు తెలిసిన విషయం ఏమిటంటే AE equals to EC అవుతుందని, కాబట్టి సమానమని గుర్తులు పెడుతున్నాను. అదేవిధంగా ఈబీ కూడా ఈడీకి సమానంగా ఉంటుంది. ఇంతవరకు అన్నీ మీకు తెలిసిన విషయాలే. కానీ మనం ఇక్కడ ప్రూవ్ చేయాల్సింది ఏమిటంటే ABCD రాంబస్లో AC perpendicular to BD అని ప్రూవ్ చేయాలి. పటాన్ని గమనిస్తే కనుక మనం ఈ ట్రయాంగిల్ మరియు ఈ ట్రయాంగిల్ రెండు సర్వసమానమని నిరూపిస్తే, అంటే ఈ రెండు కోణాలు ఏకాంతర కోణాలని నిరూపిస్తే సరిపోతుంది. అప్పుడు ఈ రెండు కోణాలు లంబ కోణాలని నిరూపించినట్లు అవుతుంది. ట్రయాంగిల్ ABE మరియు ట్రయాంగిల్ CBEలలో ఈ భుజము ఈ భుజానికి సమానం, ఈ భుజం మరియు ఈ భుజం సమానం, అలాగే ఈ భుజం ఈ భుజం కూడా సమానం. సైడ్ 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 నియమం ప్రకారం ట్రయాంగిల్ ABE మరియు ట్రయాంగిల్ CBEలు సర్వసమానాలు. Therefore triangle ABE equivalent to triangle CBE. ఏకాంతర కోణాలు అన్నీ సమానమని మీకు తెలుసు కదా. అంటే angle AEB equivalent to angle CEB, ఎందుకంటే అవి ఏకాంతర కోణాలు, సర్వసమాన త్రిభుజాలలోని ఏకాంతర కోణాలు. కాబట్టి ఈ కోణం మరియు ఈ కోణం సర్వసమానం. అంతేకాకుండా అవి రెండూ కూడా ఒకే రేఖకు ఒకే వైపున్న కోణాలు కాబట్టి సమానం. దీన్నే ఇంకో విధంగా రాస్తాను. అవి రెండు సర్వసమానం మరియు అనుబంధ కోణాలు కాబట్టి సమాన కొలతను కలిగి ఉంటాయి.
అంటే వాటి మొత్తం ఖచ్చితంగా 180 డిగ్రీలకు సమానం అయి ఉండాలి. ఇక్కడ రెండు సమాన కోణాల మొత్తము 180 డిగ్రీలు. అంటే ఒక కోణం ఎంత ఉంటుంది చెప్పండి? యాంగిల్ AEB యొక్క కొలత యాంగిల్ CEB యొక్క కొలత సమానం. రెండింటి మొత్తం 180 డిగ్రీలు. అంటే ఒక కోణం 90 డిగ్రీలు ఉంటుంది. అంటే ఈ కోణం 90 డిగ్రీలు, ఈ కోణం కూడా 90 డిగ్రీలు. అంటే రెండు కూడా లంబ కోణాలు. కాబట్టి ఈ రెండు కోణాలు కూడా లంబ కోణాలు అవుతాయి. ఎందుకంటే ఈ కోణం ఈ కోణం రెండు అనుబంధ కోణాలు, అలాగే ఈ రెండు కోణాలు కూడా అనుబంధ కోణాలు అవుతాయి. కాబట్టి ఈ నాలుగు కోణాలు కూడా లంబ కోణాలు అవుతాయి. అంటే రెండు కోణాలు 90 డిగ్రీల వద్ద సమద్విఖండన చేసుకుంటున్నాయి. అర్థమైంది కదా? ఇదే మనం నిరూపించాల్సిన విషయం. ఒక సమాంతర చతుర్భుజంలో కర్ణాలు రెండు కూడా సమద్విఖండన చేయబడతాయి. అయితే రాంబస్లో అన్ని భుజాలు సమానం కాబట్టి కర్ణాలు లంబ సమద్విఖండన చేయబడతాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.